కొడితే కొట్టాలరా సిక్స్ కొట్టాలి అంటారు. సూపర్ సిక్స్ పేరుతో సిక్స్ కొట్టేసింది తెలుగుదేశం పార్టీ. Chandrababu నాయుడు గారు వేసుకున్న అంచనాలు, ఆయన విజన్ ఏదైతే ఉందో, అలాగే ఆయన ఆలోచన ఏదైతే ఉందో, ఆయన ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ సర్వీస్ ఏదైతే ఉందో, ఆయన ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో, ఆయన ఆలోచనలు అన్నీ కూడా ఒక రకంగా సూపర్ సిక్స్ పథకాల పేరుతో ఆయన ప్రజల్లో సిక్స్ కొట్టారని చెప్పాలి. ప్రస్తుతం సూపర్ సిక్స్ని ఎవరు ఆదరించరని అనుకున్నారు, నమ్మకం ఉండదని అనుకున్నారు, నాలుగు వేల రూపాయలు పింఛను ఇవ్వడం సాధ్యమవుతుందా అని అనుకున్నారు. కానీ ప్రజలు అనుకోలేదు, అలాగా సామాన్యులు అనుకోలేదు. మూడు వేల రూపాయలు నెల నెలా పింఛను తీసుకుంటున్న ప్రజలు అనుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంచిన ప్రజలు అనుకోలేదు. మళ్ళీ బాబు గారికి అవకాశం ఇద్దామని అనుకున్నారు. మూడు వేలే కాదు నాలుగు వేలు వస్తుంది కదా అని ఆశపడ్డారు. అదే నాలుగు వేలు జగన్మోహన్ రెడ్డి గారు పెంచున్నా, ఐదు వేలు పెంచున్నా సీన్ రివర్స్ అయ్యి ఉండేదేమో. కానీ ఆ ప్రయత్నం ఆయన చేయలేదు. ఎన్నాళ్ళు నమ్మకంగా మీ బిడ్డ ఇచ్చాడు, మీ బిడ్డకు ఓటేయండి, మీ ఇంటికి పథకాలు అందితేనే ఓటేయండి అన్నారు తప్ప నేను మళ్ళీ పెంచుతాను పెంచితేనే ఓటేయండి అని అనలేదు. పెంచి మళ్ళీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను, నన్ను నమ్మండి అని ఎక్కడా కూడా అనలేదు. మీకు ఇచ్చాను కాబట్టి నాకు ఓటేయండి అని మాత్రమే అన్నారు. ఆల్రెడీ ఓటేశారు కాబట్టి ఇచ్చారు, అయిపోయింది అది. మళ్ళీ కొత్తగా ఏదైనా ఇస్తానంటేనే ఓటేస్తారు. ఇప్పుడు మళ్ళీ నేను ఇచ్చాను కాబట్టి మీకు మీరు ఓటేయండి అంటే మరి ఆల్రెడీ ఓటు వేసి గెలిపించేశారు. ముందు ఓటు వేసి గెలిపించారు కాబట్టి ఇస్తానన్నవి ఇచ్చారు, అక్కడ లెవెల్ అయిపోయింది రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఓటేయాలంటే కొత్తగా ఏదోటి ఇవ్వాలి. కొత్తగా ఏదోటి ఇవ్వడాన్ని ఆయన అంగీకరించలేదు కాబట్టి, ఇవ్వడానికి ఆయన సిద్ధపడలేదు కాబట్టి ప్రజలు కూడా ఓటేయడానికి సిద్ధపడలేదు. ఇటు టీడీపీ Janasena కూటమి మాత్రం కొత్తగా ఇవ్వడానికి సిద్ధపడింది. సూపర్ సిక్స్ పథకాల పేరుతో ప్రతి మహిళకి పదిహేను వందలు ఇస్తానంది, ఉచిత బస్సు ఇస్తానంది, అలాగే తల్లికి వందనం పేరుతో ఈయన ఇదే కాన్సెప్ట్ పేరు మార్చినా సరే వాళ్ళు కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే ఉంటే అంతమందికి కూడా ఇస్తానడానికి సిద్ధపడింది. ఇవన్నీ సిద్ధపడిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఊహించని ఓటమి పాలయ్యారని చెప్పాలి. మరి దీన్ని ఎలా రికవరీ చేసుకుంటారో చూద్దాం.